హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ 2, 2025. ఇవాళ మంగళవారం. బయట నుంచి 12,000 బస్తాలు వచ్చినాయండి. దాంట్లో కొత్తవి 1500 నుంచి 2000 బస్తాలు ఉంటాయండి. బాగా తక్కువ వచ్చినాయండి ఇవాళ కొత్తవి, బాగా తక్కువ. మార్కెటు బాగా డెడ్ స్లోగా ఉందండి. ఉన్నది చెబుతాను నేను, ఇక్కడ జరిగిందే చెబుతాను. పాత వీడియోలు చూడబాకండి. ఈరోజు అసలు ఈ మార్కెట్ ఏం జరిగింది ఈరోజు చూడండి. ఈరోజు వీడియో ఈరోజు ఏం జరిగింది అనేది చూడండి. పాత చూసి అడగబాకండి, రిక్వెస్ట్ అండి. పాత వీడియోలు ఏవి చూడకుండా అడగమాకండి. నిన్న మార్కెట్కి ఇవాళ మార్కెట్కి మార్కెట్ ఇంకా స్లో అనిపించింది నాకు, అందువల్ల చెబుతున్నాను. రిక్వెస్ట్ అండి, అన్ని రకాలు చెబుతాను. చివరిదాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం కొత్త గురించి మాట్లాడుకుంటే కొత్త తేజాలండి. తేజాలు మచ్చకాయలు అయ్యే కనబడుతున్నాయి, లేదంటే మెతకలు కనబడుతున్నాయి. 12,000 నుంచి 14,000 దాకా వేస్తున్నారండి. మంచి క్వాలిటీలు రావట్లే కొత్త తేజ. ఇక సీడ్ రకాల్లో దేవనూరు డీలక్స్ వచ్చేసి మీకు 12,000 నుంచి 14,000 దాకా మచ్చకాయలండి. ఎరుపులే కానీ మచ్చకాయలు ఉంటాయి. బాగుంది, బెస్ట్ మచ్చకాయలు ఎక్కడ పెద్దగా కనపట్ల. 16,000 వేశారు. డీలక్స్ అయితే కాదు. కొత్తవి 1081 వచ్చినాయి. మచ్చకాయ తగులుతుంది, మెతకుంది, 14,000 అండి. బెస్ట్ 15,000, 15,500. కొద్ది లైట్ మాయిశ్చర్ ఉంటే ఏం కాదు, అంటే ఆగితే ఏం కాదు, మరీ ఫుల్ డ్రై కాదు. ఫుల్ డ్రై ఉంది, డీలక్స్ ఉంది, 16,000 వేశారు. ఇయే కనపడ్డాయండి. చిల్లర మరలుగా ఆరుమూర్లు అవన్నీ కనబడ్డాయి కానండి, పోవట్లేదండి. మెతకలు అవి బాగా వస్తున్నాయి. మెతకలు అట్టాటి తెచ్చుకుంటున్నారు. మెచ్చకాయలు ఎరుపులే కానీ సైజ్ తక్కువ ఉన్నాయి. కొన్ని కొన్ని రకాలు 10,000 11,000 మధ్యలో పడుతున్నాయి. కొన్ని బాగుంటే 13,000 దాకా పడుతున్నాయి. ఆరుమూరు కానీ 3-4 వన్లు కానీ ఇట్లాంటివి చెబుతున్నాను. ఇంకా బిఎఫ్ సిఎఫ్ గురించి మాట్లాడుకుంటే 2023లో అన్నీ సేల్ అవ్వట్లేదు, కొన్ని సేల్స్ అవుతున్నాయి. అది కూడా రంగులోనే సేల్స్ అవుతున్నాయి. 8,000, 9,000, 10,000 లోపు సేల్స్ అవుతున్నాయండి. ఇంకా 2024 బిఎఫ్ రకాలు అయితేనేమో అవి కూడా 9,000 నుంచి 12,000 మధ్యలో సేల్స్ అవుతున్నాయి. మ్యాక్సిమం ఇదే రేట్లు అవుతున్నాయండి. మంచి మంచి రేట్లు అవ్వడానికి లేదండి ఇవాళ, అంత ఆస్కారం లేదు. మెయిన్ ప్రాబ్లం సేల్ లేదండి అసలు, మరీ ఘోరం అండి సేల్స్. నిన్న సోమవారం అన్ని బస్తాలు కొత్త అన్నీ ఉన్నా కూడా 37,000 సేల్స్ అండి. అంత ఘోరంగా ఉంది సేల్స్. ఉన్నది చెబుతున్నా, సేల్ బాగా ఘోరంగా ఉంది. రన్నింగ్ మార్కెట్ గురించి మాట్లాడుకుందాం. ముందుగా మనం దేవనూరు డీలక్స్ గురించి మాట్లాడుకుంటే బెస్ట్ 15,000, 15,500 అండి. డీలక్స్ ఉంటే 16,000, సూపర్ డీలక్స్ 16,500. దేవనూరు డీలక్స్ ఏసీ మీడియాలు ఉన్నాయి 13,000 చూశానండి, ఇంక అంత మించి కనపడలేదండి. ఏసీ 1081 ఇవాళ ఏం కనపడలా. 273 Kubera best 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 plus అనుకోండి, 14,000 15,000 వేశారు. కొత్త అయినా ఏసీ అయినా అంతే పడుతున్నాయి. కొత్త అయినా ఏసీ అయినా అంతే పడుతున్నాయి. ఇక నెంబర్ 5 టాప్ క్వాలిటీ 17,000 అడిగారండి. టాప్ క్వాలిటీ కాదు, డీలక్స్ అండి. బెస్ట్లే 15,000, 15,500 నుంచి 16,000 అడిగారండి. బాగుండే క్వాలిటీలు, బాగా స్లోగా ఉంది. నెంబర్ 5 కూడా స్లోగా ఉందండి. ఇక మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉంటే 11,000 నుంచి 13,000 దాకా అడిగారు మీడియం బెస్ట్, అంతమించి లేదండి నెంబర్.
మన 341 గురించి మాట్లాడుకుంటే 341 కూడా మూమెంట్ లేదండి. అంటే కొంటున్నారు కొద్దిగా పర్లేదు, 341 అయినా కొంటున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు నాకు కనపట్లేదండి, బెస్ట్లు కనపడుతున్నాయి. భద్రాచలం అయితేనేమో 15,000 నుంచి 16,000 దాకా బెస్ట్లు చూశాను. దేశవాళీ అయితే 16,000, 16,500 దాకా బెస్ట్, బెస్ట్ ప్లస్, డీలక్స్ 17,000 వేసారు. దేశవాళీ 341 17,000 టాప్ చూశాను. ఇక 5531 సింజెంటా కూడా టాప్ 16,000 నుంచి 16,500 అండి. Deluxe, super deluxe 5531 Syngenta. ఇక మీడియాలు మీడియం బెస్ట్ రకాలు కొద్ది సేల్స్ పర్లేదు అడుగుతున్నారు. 11,000 నుంచి 14,000 దాకా మీడియం బెస్ట్లు. బెస్ట్లు సైజ్ తక్కువ 15,000 నుంచి వేస్తున్నారు, 15,000, 15,500. డీలక్స్ 16,000, సూపర్ డీలక్స్ 5531 సింజెంటా బ్యాడ్కి 16,500 వేశారు. 355 బ్యాడ్కి బెస్ట్, బెస్ట్ ప్లస్ 15,500 నుంచి 16, బెస్ట్ ప్లస్ అనుకోండి, డీలక్స్ కాదు 16,500 చూశాను. డీలక్స్ సూపర్ అయితే కాదండి, క్వాలిటీ అంత క్వాలిటీ అయితే కాదండి. తర్వాత ఆర్మూర్ విషయానికి వస్తే ఆర్మూరు ఎప్పట్లాగే స్లోగానే ఉంది, కాకపోతే కొద్దిగా సేల్స్ ఉంది, అడుగుతున్నారు కొద్దిగా. మీడియాలు 11,000 నుంచి 12,500 దాకా అడిగారండి. మీడియం బెస్ట్లు 12,500 నుంచి 13,000 లోపు, కాకపోతే అంత సేల్ లేదు దానికి. బెస్ట్లు సేల్స్ బాగున్నాయి, బెస్ట్లు 13,000, బెస్ట్ ప్లస్ 13,200. డీలక్స్ ఇంకా టాప్ క్వాలిటీ అంటే మీకు చెబుతాను చూడండి, తొడియాలు తీసే వాళ్ళకి సైజు కావాలా, టాప్ క్వాలిటీ 13,500 వేసారు. తర్వాత 334లో రాసులు మిక్స్ అవ్వాలా, ముడత లేకుండా లైట్ కలర్ ఉండాలా, అది 13,500 వేసారు టాప్ క్వాలిటీ ఆర్మూర్. ఇంకా రోమి 26 అండి, టాప్ క్వాలిటీ 14,500, బెస్ట్ 14,000. ఈ రెండు రకాలే కనబడ్డాయండి, మిగతా అసలు సేల్ అవ్వట్లే. ఈ రెండు కూడా అందరూ లేరు, ఒక పార్టీ ఇద్దరు పార్టీలు ఉన్నారు, వాళ్ళు కూడా పెద్దగా ఆర్డర్ లేదని చెబుతున్నారండి రోమి 26. ఇక షార్క్ 1 వచ్చేసి మీడియాలు 12,000 దాకా ఉన్నాయి. మీడియం బెస్ట్లు 12,000 నుంచి 12,500 ఆ రేంజ్లో ఉన్నాయి. బెస్ట్ మాత్రం 13,000, 13,500. డీలక్స్ 13,700 అడిగారు, రైతు ఇవ్వనంటున్నాడు, అది మాత్రం వాస్తవం. 14,000 అనే అంకె లేదండి, నేను చెబుతున్నాను. ఒకవేళ ఉంటే ఎక్కడైనా ఉండొచ్చేమో నాకు తెలియదు, నేను చూసినంత వరకు బాగుంది. డీలక్స్ 13,700 అడిగారు, మీకు వీడియోలు పెడతాను చూడండి. ఇక క్లాసిక్ విషయానికి వస్తే నాకు టాప్ క్వాలిటీ క్లాసిక్ కనపడలేదండి, బెస్ట్లు కనబడ్డాయి 13,500లో, బెస్ట్ ప్లస్ 14,000లో కనబడ్డాయి. మీడియాలు మాత్రం పెద్ద సేల్ లేదండి, మీడియాలు వాస్తవం చెబుతున్నాను, మీడియాలు సేల్స్ లేదు క్లాసిక్. ఇక నాందార్ నెంబర్ 5 కనపడిందండి, టాప్ క్వాలిటీ 15,500 వేసారు, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, మీకు వీడియో పెడతాను. ఇక ఎల్లో గోల్డ్ చిటికి నేల ఎంత ఉన్నాయండి, 20,000 వేసారంట, రైతు వద్దన్నారు కాబట్టి చిటికి నేలే ఎంత ఉన్నాయి ఎల్లో గోల్డ్ 20,000 అడిగారంట, కానీ ప్యూర్ ఎల్లో అది 20,000, మీకు వీడియో పెడతాను.
2043 మీడియాలు 11,000 నుంచి 13,000 దాకా అండి. మీడియం బెస్ట్ రకాలు 14,000 నుంచి 15,000, బెస్ట్ 16,000 నుంచి బెస్ట్ ప్లస్ 17,000 అండి. టాప్ క్వాలిటీ ఒరిజినల్ 2043 18,000 వేసారంటండి. అయినా రైతు ఏమన్నారు, నాకు తెలిసింది మీకు చెప్పాను. నేను మాత్రం బెస్ట్ ప్లస్ చూశాను, అది వీడియో పెడతాను. 17,000 వేసారు, ఎక్సలెంట్గా ఉంది. మద్రాసు వాళ్ళు వేశారు. ఈ 18,000 వేసింది మాత్రం చిన్న లాట్ అండి. చిన్న లాట్ అంటే ఒక 55 బస్తాల లాటు. 18,000 సౌత్ వాళ్ళు కొన్నారు, అయినా రైతు ఇవ్వనన్నాడు. అది తెలిసింది కాబట్టి చెబుతున్నాను. బాగా స్లోగా ఉందండి 2043 కూడా, డెడ్ స్లోగా ఉంది. అసలు సేల్ లేదండి, ముఖ్యంగా సేల్ అవ్వట్లేదు అది కూడా. ఇక బంగారం విషయానికి వస్తే చూడండి, బంగారం టాప్ క్వాలిటీ 16,000 అడిగారు. సూపర్ డీలక్స్ ఏం కాదు కానీ డీలక్సే, అది కూడా ఒక్కళ్ళే అడిగారంటే రైతు వద్దన్నారంటండి. ఇంకా మిగతా నాకేం బంగారంలో మంచి రకాల వేరే రకాలు ఏం కనపడలేదు. ఇంకా 334 అండి, అది కూడా స్లోగా ఉంది వాళ్ళ మార్కెట్. 334 మీడియాలు 12,000 నుంచి 14,000, మీడియం బెస్ట్ రకాలు 15,000, 15,500 ఎక్కువ జరిగిందండి. మీడియం బెస్ట్ నిన్న రంగులు ఉంటాయి. బెస్ట్ 16,000, బెస్ట్ ప్లస్ 16,500, deluxe 17,000. Super 10 top quality అయితే 17,500. అయితే ఆ 17,500 వేయడానికి తిరుగుతున్నారు, కానీ ఆ క్వాలిటీ లేదు మార్కెట్లో. 16,000, 16,500లో కూడా బెస్ట్ బెస్ట్ ప్లస్ బాగుంటున్నాయండి సూపర్ 10లో కానీ 34లో కానీ. డీలక్స్ అయితే 34 ఏమో 17,000, సూపర్ 10 అయితే టాప్ క్వాలిటీ 17,500. స్లోగానే ఉంది మార్కెట్. కాకపోతే సూపర్ 10 టాప్ క్వాలిటీ అడుగుతున్నారు మద్రాసు వాళ్ళు, సౌత్ వాళ్ళు లేవండి అక్కడ. తేజ విషయానికి వస్తే డెడ్ స్లో అండి వాళ్ళ మార్కెట్, బాగా స్లో అండి తేజ. తిరిగితే తెలిసిద్దండి ఇక్కడ మార్కెట్లో. మీడియాలు అంటారా 11,000 నుంచి 12,500, మీడియం బెస్ట్ రకాలు మ్యాక్సిమంగా 13,000, 13,500 అతి కష్టం మీద జరుగుతున్నాయి నిండు రంగులు. బెస్ట్ 13,900 నుంచి 14,000, 14,200 బెస్ట్ బెస్ట్ ప్లస్ అండి. డీలక్స్ 14,500, సూపర్ డీలక్స్ తేజ 14,600, 14,700 జరిగిందండి. అంత మించి లేదండి మార్కెట్. అది కూడా బాగా స్లోగా ఉంది. సేల్స్ అసలు సేల్స్ కష్టంగా ఉంది తేజ నన్ను అడిగితే. తాలు విషయానికి వస్తే కొత్త తేజ తాలు ఏమేమండి 8,000 నుంచి 9,000 రంగులు బాగుంటున్నాయి. కలగలుపులు 9,500, 10,000 అండి. మ్యాక్సిమంగా సీడ్ తాలు కూడా ఇయే రేట్లు జరుగుతున్నాయండి. 8,000 నుంచి రంగులు బాగుంటే 9,000, 9,500, కలగలుపులు లాంటివి అంటే 10,000, ఎరుపు లాంటివి ఏక. కాకపోతే ఈ రెయిన్ టచ్ కాయలు వస్తున్నాయి చూసారా, సీడ్ తాలు 5,000 అడుగుతున్నారు. రెయిన్ టచ్ కాయలు 5,000 అడుగుతున్నారు, అంతమించి ఎవ్వరు కొనట్లే రెయిన్ టచ్ కాయలు. బాగా రెయిన్ టచ్ కాయలు రంగులుంటేనే 7,000 నుంచి జరుగుతున్నాయండి ఏదైనా కానీ కొత్తవి. ఇక ఏసీ తాలు విషయానికి వస్తే ఏసీ తేతాలు హడావిడి లేదు, సేల్ లేదు. 8,000, 8,500, 9,000 మధ్యలో బెస్ట్ డీలక్స్లు జరుగుతున్నాయి. ఏదైనా ఇంత మించి పెద్దగా అవ్వట్లేదండి తేతాలు. అది కూడా సేల్ లేదు తేతాలు, అందరూ కొనట్ల. ఎక్కడెక్కడైనా అక్కడక్కడ ఒక్కక్కడ చిల్లర లాట్లు ఒకట్లు రెండు సేల్స్ అవుతాయి. సీడ్ తాలు 5,000 నుంచి 6,000 దాకా రంగులు లేవు. రంగులు కావాలంటే 7,000 పెట్టాలి. కలగలుపుల తాళ్ళు ఏమి కనపట్లేదండి. 7,000 డీలక్స్ తాళే జరిగింది. సీడ్ తాలు కూడా, అది కూడా ఏసీ తాలు కూడా హడావిడి లేదు. 334 తాలు కూడా అంతే. రంగులు కావాలంటే 6,000 దాకా వేయాలి. 5,500 నుంచి 6,000 దాకా పెట్టాలి. డీలక్స్ తాలు కావాలంటే 6,500 నుంచి కలగలుపు తాలు 7,000 పెట్టాలి. అంటే సూపర్ 10 తాలు ఎరుపులాగా ఉంటే అవి చూసే నిన్న చూసింది కానీ ఇవాళ అంత కనపడలేదు. జరిగిందే చెప్పాను నేను. రిక్వెస్ట్, చివరిదాకా చూడండి, లైక్ చేయండి. మళ్ళీ మధ్యాహ్నం కూడా వీడియోలు పెడుతున్నాం, అవి కూడా చూడండి. మళ్ళీ రేపు మార్కెట్ దగ్గర వస్తాను. బాయ్.